హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. ఇంకా ఈ టాపిక్ లోకి వస్తే, ఈ మధ్య niharika konidela బాగా వార్తల్లో హైలైట్ అవుతుంది. తన విడాకుల అనంతరం తిరిగి మళ్లీ నటించేందుకు సిద్ధమవుతుంది. అలాగే తన నిర్మాణ సంస్థ పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ సినిమాలపై వెబ్ సిరీస్లు నిర్మిస్తూ నిర్మాతగాను బిజీగా ఉంటుంది. అయితే niharika తన తాజా ఇంటర్వ్యూలో కొన్ని ఆసక్తికర విషయాలు షేర్ చేశారు. ఈ వ్యాఖ్యలతో ఆమె సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. తనకు పిల్లలంటే ఇష్టమని, ఇప్పుడు కాదు కానీ సమయం వచ్చినప్పుడు మాత్రం రెండో పెళ్లి చేసుకుంటానని చెప్పుకొచ్చింది niharika. ఆ మధ్య ఓ పబ్లో అరెస్ట్ అయిన విషయంపై కూడా క్లారిటీ ఇచ్చింది. వాస్తవానికి ఇంత జరిగినా niharika తన పెళ్లి విడాకుల గురించి కానీ, అలాగే ఆ రోజు పబ్లో ఎందుకు అరెస్ట్ అయిందనే విషయంపై కానీ మాట్లాడలేదు. మధ్యలో మీడియా ఈ విషయం గురించి అడిగినా కూడా ఆమె మాట దాటేశారు. కానీ ఇప్పుడు ఆ రోజు పబ్లో ఏం జరిగిందో, తనను ఎందుకు అరెస్ట్ చేశారో niharika వివరంగా చెప్పుకొచ్చారు. ఇంకా niharika మాట్లాడుతూ, రాడిసన్ బ్లూ పబ్బు కేసులో నన్ను అన్యాయంగా ఇరికిచ్చారు. నేను పబ్బులకు వెళ్ళనని చెప్పను కానీ పబ్బులకు పార్టీకి చాలా తక్కువగా వెళ్తుంటాను. ఆ రోజు నేను మా స్కూల్ ఫ్రెండ్స్ ని కలిసేందుకు వెళ్ళాను. దాదాపు 6 నెలల తర్వాత మేమంతా కలిసి కబుర్లు చెప్పుకున్నాం. కానీ అక్కడ సౌండ్ మమ్మల్ని బాగా డిస్టర్బ్ చేసింది. అందుకే వెంటనే అక్కడ నుంచి వెళ్ళిపోదాం అనుకున్నాం. బిల్లు కట్టేసి బయటకు వచ్చే సమయానికి పోలీసులు వచ్చారు. అందరితో పాటు మమ్మల్ని కూడా స్టేషన్కి తీసుకెళ్లారు. అయితే దీనిపై మీడియాలో ఎందుకు ఇంత రచ్చ చేశారు నాకు అస్సలు అర్థం కావట్లేదు. చాలా బాధేసింది. తర్వాత తెలిసింది అక్కడ ఎవరో డ్రగ్స్ తీసుకున్నారని, అందుకే పోలీసులు రైడ్ చేశారని. నేను తప్పుడు ప్రదేశంలో ఉన్నానని చాలా లైట్ గా తెలుసుకున్నానని చెప్పింది niharika. ఇది ఫ్రెండ్స్, niharika అసలు పబ్బుకి వెళ్ళి అక్కడ ఎందుకు డ్రగ్స్ కేసులో ఇరుక్కుందో తెలియని విషయం. అసలైతే ఆ విషయం చాలా వైరల్ అయ్యింది. దాని గురించి niharika లేటెస్ట్ గా ఇచ్చిన న్యూస్ లో మాత్రం దాని గురించి వివరంగా చెప్పుకొచ్చారు. తన ఫ్రెండ్స్ తో కలిసి వెళ్తాం వల్లే అక్కడ ఆమె ఇరుక్కున్నారని అర్థమవుతుంది. కొన్ని మనం నెగిటివ్ గా అనుకుంటాం, కొన్ని పాజిటివ్ గా అనుకుంటాం. మనకి పూర్తిగా అయితే విషయం అయితే తెలియదు. తనైతే ఫస్ట్ టైం ఓపెన్ అయ్యి చెప్పింది కాబట్టి ఇందులో నిజ నిజాలు ఏందో తను డైరెక్ట్ గా చెప్పింది కాబట్టి మనం ఏది రాంగ్ గా అనుకోకూడదు ఫ్రెండ్స్. Thank you friends. ఇలానే niharika అన్ని సినిమాల్లో నటించి బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టాలని కోరుకుందాం. అలానే మన potticitralu YouTube channel కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి లేటెస్ట్ న్యూస్ ఎన్నో మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.